మైనారిటీల భాగస్వామ్యం కూడా ఉంది. మైనారిటీలు కూడా, ముస్లింలు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం సహకరించారు. ఉదాహరణకు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ముగ్గురు ముస్లిం మైనారిటీ అభ్యర్థుల్ని గుంటూరు, మదనపల్లి, నంద్యాలలో నిలబడితే ఆ మూడు స్థానాలు కూడా మంచి మెజారిటీతో ఘన విజయం సాధిస్తే, ఏడుగురు మైనారిటీ అభ్యర్థుల్ని వైఎస్ఆర్సీపీ ఇస్తే ఆ ఏడుగురు కూడా ఓడిపోయారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, మేము లెక్కలు కూడా చూసుకుంటే బూతుల వారి కూడా ఓట్ల యొక్క శాతాన్ని కూడా మేము చూసుకున్నప్పుడు 60% మైనార్టీలు ముస్లింలు తెలుగుదేశం పార్టీకి ఓటేశారనేది స్పష్టంగా కనబడుతుంది.